నా పేరు Jayanthi Vishnu Priya. అందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట కడపరాయ అన్నమయ్య కప్పురపు కీర్తనలు. వీడెమింద కోవయ్యా వింతవారమా, వీడెమింద కోవయ్య వింతవారమా, వేడుకకు వెలలేదు వెరపేల నీకు. వీడెమింద కోవయ్య వింతవారమా, కొండ వంటి చెలి నిన్ను కొంగువట్టి తీసితేను, దండి మొగ మాటమున దగిలితివి. కొండ వంటి చెలి నిన్ను కొంగువట్టి తీసితేను, దండి మొగ మాటమున తగిలితివి. దుండగపు వాడవా దోసము నీ వల్లనేది, దుండగపు వాడవా దోసము నీ వల్లనేది, నిండినది తగవే పోనీకేళ వెరపు. దుండగపు వాడవా దోసము నీ వల్లనేది, నిండినది తగవే పోనీకేళ వెరపు. వీడెమింద కోవయ్య వింతవారమా. పొద్దు ఓని ఆపే నీపై బొమ్మల మేలు చల్లితే, గద్దించజాలక నీవు గైకొంటివి. పొద్దువోని ఆపే నీపై బొమ్మల మేలు జల్లితే, గద్దించజాలక నీవు గైకొంటివి. దిద్దరాని వాడవా దీనికి వచ్చినదేది, దిద్దరాని వాడవా దీనికి వచ్చినదేది, కద్దు నీ వల్ల నిజము కాదున నీకు వెరపు. కద్దున నీ వల్ల నిజము కాదున నీకు వెరపు.
వీడెమింద కోవయ్య వింతవారమా, వేడుకకు వెలలేదు వెరపేల నీకు, వీడెమింద కోవయ్యా. ఆయమెరిగినతి అంటితే గడపలోన పాయపు వెంకటేశ పట్టి కూడితి. ఆయమెరిగినతి అంటితే పగడపలోన పాయపు వెంకటేశ పట్టి కూడితి. కాయకపు వాడవా కైకొంటివి నన్ను నిటే, కాయకపు వాడవా కైకొంటివి నన్ను నిటే, నీయందు గడమేది నీకేల వెరపు, నీయందు గడమేది నీకేల వెరపు, వీడెమింద కోవయ్య వింతవారమా, వేడుకకు వెలలేదు వెరపేల నీకు, వీడెమింద కోవయ్యా.